చివరి నిమిషం వరకు మనం గివప్ చేయకూడదు, ఆగిపోకూడదు, ఓటమిని ఒప్పుకోకూడదు అనడానికి ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక జింక అడవిలో ఆనందంగా సాయంకాలం టైంలో తను తనకు పుట్టబోయేటటువంటి బిడ్డ గురించి కలలు కంటూ అలా తిరుగుతూ ఉందంట. తిరుగుతూ ఉండేటటువంటి టైంలో తను ఏం ఆలోచన చేసిందంటే, ఇంత అద్భుతమైనటువంటి, ఇంత అందమైనటువంటి ప్రకృతిని నా బిడ్డకి నేను తొందరలో పరిచయం చేయబోతూ ఉన్నాను. ఈ ఈ ప్రకృతిని అంతా కూడా పరిచయం చేసినప్పుడు నా బిడ్డ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అని కడుపులో ఉన్నటువంటి తన బిడ్డ గురించి ఆలోచన చేసుకుంటూ గెంతులేసుకుంటూ తిరుగుతూ ఉందంట. తిరుగుతూ ఉన్నటువంటి టైంలో వన్ సైడ్ చూసేలోపు ఎందుకో మంటలు స్టార్ట్ అయిపోయాయి అడవిలో. ఆ పక్క మంటలు వస్తూ ఉన్నాయి. అయ్యో, ఈ పక్క నుంచి వెళ్ళిపోదాము అనుకొని కొంచెం దూరం వెళ్ళేలోపు వన్ సైడ్ చూస్తే నది ప్రవహిస్తుంది. ఇక్కడ వాటర్ ఉంది, ఇటు సైడ్ పోలేనని చెప్పేసి కొంచెం ముందుకొచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకుంది. యూటర్న్ తీసుకున్న తర్వాత అటు అటువైపుగా పులి వస్తుంది ఎదురుగా. అప్పుడు అయ్యో, మూడు దారులు మూసుకుపోయాయి, ఇంకా నేను ఈ దారిలో అయినా కూడా తప్పించుకోవాలి, ఇక్కడి నుంచి నా ప్రాణాన్ని నేను కాపాడుకోవాలి, అన్నిటికంటే ముందు నా బిడ్డను నేను ఈ ప్రపంచానికి పరిచయం చేసే వరకు నేను నన్ను నేను కాపాడుకోవాలి అని అతి వేగంగా కొంచెం ముందుకొచ్చేలోపు ఆ దారిలో వేటగాడు ఎదురుగా వస్తూ కనిపించాడంట. అయ్యో, నాలుగు దారులు మూసుకుపోయాయి, వన్ సైడ్ మంట, అడవి కారు చిచ్చు మండుతూ ఉంది, ఇంకొక సైడ్ వాటర్ నది ప్రవహిస్తూ ఉంది, ఇంకొక సైడ్ పులి ఆపోజిట్లో వస్తూ ఉంది. వన్ సైడ్ లాస్ట్ మనకున్నటువంటి ఒకే ఒక మార్గం అనుకున్నటువంటి దారిలో వేటగాడు కనిపించాడు. ఇది మధ్యలో ఆగిపోయింది. అప్పుడు ఒక్క సెకండ్, నేను ఇప్పుడు వరకు నా బిడ్డ గురించి, నా బిడ్డను పరిచయం చేయాల్సినటువంటి ప్రకృతి గురించి చాలా కలలు కన్నాను, కానీ ఒక నిమిషంలోనే ఈ విధంగా అయిపోయింది ఏంటి నా లైఫ్ అనుకొని బాగా బాధపడిపోయి, సరే ఏదన్నా జరగని, ఏది జరిగినా కూడా నాకు మంచే జరుగుతుంది అని చెప్పి అది నిరుత్సాహపడకుండా ఏ పక్క కొంచెం దారి కనిపించినా దాటుకొని పోవడానికి వెయిట్ చేస్తూ ఉంది. ఆ టైంలో వేటగాడు జింకను చూసి బాణం గురిపెట్టేశాడు. ఆ బాణం గురిపెట్టేటటువంటి టైంలోనే అక్కడ ఆ వేటగాడికి ఆపోజిట్లో ఏముంది, పులి ఉంది. ఇంకా గురిపెట్టాడు. గురిపెట్టిన వెంటనే కంట్లో నలుసు పడినట్టు తను కొంచెం కన్ను ఇట్లా అనడం వలన వెంటనే ఆ బాణం పోయి పులికి తగిలింది. పులి వెంటనే నేల కొరిగేసింది. అమ్మయ్య, పులి పడిపోయింది, అది ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఈ వేటగాడు చూస్తే కంట్లో నలుస్తూ అప్రమత్తంగా లేడు, ఇప్పుడు నేను తప్పించుకోవచ్చు అనుకొని అక్కడి నుంచి ఒక్కసారిగా జంప్ చేసి హ్యాపీగా రైట్ సైడ్కి చూసుకునేలోపు బాగా క్లౌ క్లౌడీగా అయిపోయి వర్షం పడుతూ అక్కడ ఉన్నటువంటి మంటలు ఆరిపోతూ ఉన్నాయి.
అప్పుడు జింక అనుకునిందంట, చూడు ఒక్క నిమిషంలో ప్రకృతిలో ఇంత మార్పు, నేను ఇంకా నాకు లైఫ్ లేదు అనుకున్నటువంటి సిచ్యువేషన్ నుంచి ప్రకృతి ఇంత అద్భుతంగా ఉంది చూడు అనుకొని ఆలోచన చేసుకునేటటువంటి స్టేజ్లో నేను అక్కడి నుంచి ఎస్కేప్ కాగలిగినంత ఆనందంగా తను ఫ్రీ బర్డ్గా బయటపడిందంట. అంటే ఆ సెకండ్లోనే అక్కడ నిలబడకుండా ఎటైనా చనిపోతాను కదా అని చెప్పేసి ఏదో విధంగా దూకుంటే దానికి ప్రాణాపాయం ఉండేది. అలా కాకుండా నేను ఏ విధంగా అయినా కూడా తప్పించుకోవడానికి నాకు ఏదో ఒక మార్గం దొరుకుతుంది అని ఒక నమ్మకంతో ఎదురు చూసింది. ఒక్క నిమిషంలో ప్రకృతిలో ఇన్ని మార్పులు వచ్చాయి. బాణం వేసేటటువంటి వేటగాడికి కంట్లో నలక పడ్డము, ఆ బాణం గురి తప్పి పులికి తగలడము, అప్పుడే ప్రకృతిలో వచ్చినటువంటి ఆ మార్పు వలన వర్షం కురవడము, ఇంకొక సైడ్ ఉండేటటువంటి మంటలు ఆరిపోవడము, ఇన్ని అద్భుతాలు జరిగాయి. కాబట్టి మనం ఏదైనా లాస్ట్ నిమిషం వరకు ఆ ఒక్క సెకండ్, ఆ ఒక్క నిమిషం మన జీవితాన్ని మారుస్తుందో లేదో ఆ టైం తెలియదు, కానీ అక్కడ వచ్చేటటువంటి మార్పులు, మనకు వచ్చేటటువంటి ఆలోచనలు మన జీవితాల్లో కొన్ని అద్భుతాలు సృష్టిస్తాయి. ఇంతకుముందు వీడియోలో ఒక మాట అనుకున్నాం, ఈరోజు చాలా కష్టంగా ఉండొచ్చు, రేపు అంతకంటే కూడా కష్టంగా ఉండొచ్చు, కానీ ఎల్లుండి మాత్రం అద్భుతమైనటువంటి లైఫ్ మీదే. కానీ చాలామంది చాలామంది తన మీద తనకు నమ్మకం లేక ముందు రాబోయేటటువంటి విజయాలని విజువలైజ్ చేసుకోక ముందు రోజు నైట్కే ప్రాణాలు విడిచిపెట్టడం జరుగుతుంది అని చెప్పారు. అలా మాత్రం మనం చెయ్యొద్దు. మనం బలంగా ఉందాము. ఏది జరిగినా ఏ సెకండ్లో వచ్చేటటువంటి మార్పు మన జీవితాన్ని ఓ మన ఒక అద్భుతమైనటువంటి దరికి చేరుస్తుందో మనకు తెలియదు. కాబట్టి వెయిట్ చేద్దాం. ఏది కూడా తొందరగా గివప్ అనేది చేయొద్దు. స్టూడెంట్స్ కానీ మనం కానీ ప్రతి ఒక్కరు ఎవరైనా ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి ఇది అప్లై అవుతుంది.